నమస్కారం. వెంకటాపూర్ గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, నన్ను బలపరిచినటువంటి టీఆర్ఎస్, బీఆర్ఎస్ అండ్ బీజేపీ అభ్యర్థులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఇదే విధంగా నన్ను ప్రతి అడుగు ముందుకేసే విధంగా నన్ను ముందుకు తీసుకుపోయి రేపు కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అందరినీ, మా గ్రామ పెద్దలను, ప్రజలను, ప్రతి ఒక్కరిని ఓటు ఓటుగా ప్రతి ఒక్కరిని నాకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని పేరు పేరున ధన్యవాదాలు చేస్తున్నాను.
గట్టిగా మాట్లాడు.
మరియు ఏ విషయంలో అయినా సరే ప్రతి విషయం రేపు రేపు ఇరవై నాలుగు గంటలు నేను ఊళ్ళోనే ఉంటాను, అందుబాటులో ఉంటా. ఏ పని ఎవరికి అవసరం వచ్చినా, ఏ విధంగా సహాయ సహకారాలు కావాలన్నా నేను ప్రతి పనికి ముందుండి నేను చేసి వాళ్ళకు ఏ పని కావాలన్నా నేను చేసి వాళ్ళకు సాధ్యమైనంత వరకు నేను వాళ్ళకు అవసరానికి అందుబాటులో ఉంటాను. నేను ఇంకో విషయం ఏ విషయంలో కానీ చిన్నది పెద్దది ఒక కొట్లాట కానీ పీకిలాట కానీ ఏమున్నా ఊళ్ళోనే పరిష్కారం చేయించేటట్టు నేను కృషి చేస్తా.
సముదాయం
అదేవిధంగా ప్రతి విషయంలో ఈ పార్టీ ఆ పార్టీ కానీ అదే అయిపోయిన తర్వాత అందరూ నాకు సమానులే. ప్రతి విషయంలో కానీ నాకు ఒకరు ఇద్దరు అని కాదు, నాకు అందరూ సపోర్ట్ కావాలి, నేను వాళ్ళకు నేను అందుబాటులో ఉంటాను. నేను అదేవిధంగా ప్రతి పని ఏ విధంగా ఊరికి అవసరం అనుకున్నా మన అభివృద్ధి విధ విషయంలో ఏ వర్గానికి అయినా ఇది ఈ వర్గం ఆ వర్గం ఏదనేది లేదు, ప్రతి ఒక్కరికి నేను సేవా సహకారాలు చేసుకుంటూ మన
ఏ వర్గమైనా
ముందుకు
అభివృద్ధి విషయంలో ముందుగా అడుగేస్తాను. ప్రతి విషయం ఒక ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీ కానీ మన వెంకటేష్ అన్న ఉప్పల వెంకటేష్ అన్న గారి సహకారంతో ప్రతి విషయానికి ముందు అడుగు వేసి వాళ్ళకి ఏది కావాలన్నా కోరుకున్న ప్రతి విషయంలో నేను అంకితం, నా జీవితం మొత్తం నా ఊరికి అంకితానికి అంకితం చేస్తా.
నా జీవితాన్ని ఈ ఊరికి అంకితం చేస్తాను. నా జీవితాన్ని ఈ ఊరు ఈ ఊరు
అదే అదేవిధంగా ప్రతి విషయంలో నన్ను ఏ చిన్న చిన్న పొరపాట్లు జరిగినా నన్ను క్షమించండి. ప్రతి విషయంలో మీకు అందుబాటులో ఉంటానని మనవి. గ్రామానికి ఒక ఆమ్లెట్గా మారెళ్ళగడ్డ తండా, అమరాయనాయక్ తండా అంటారు, దాన్ని మా విలేజ్లోనే ఉంది కనుక వాళ్ళకు కూడా ఏది కావాలన్నా ప్రతి విషయంలో సహా సహకారాలు ప్రతిరోజు అందుబాటులో ఉంటా నేను. రోజు రోజు వాళ్ళకు కానీ నేను కానీ ఇప్పుడు కాదు, ఇంతకుముందు కూడా గత ముప్పై సంవత్సరాలకెళ్ళి నేను సేవ చేస్తూనే ఉన్నా. ఇంతకుముందు కూడా గుడి విషయంలో కానీ ఈ విషయంలో కానీ అందరి సహకారాన్ని తీసుకొని నేను అన్ని విధాల సహకరించుకుంటూ పోయినా. ఇప్పటికైనా అదే అభివృద్ధిలో నేను ముందడుగు వేస్తానని కోరుకుంటున్నాను.
గ్రామ ప్రజలకు మరి దీని కింద ఉన్న ఆమ్లెట్ అయినటువంటి తండా మరియు
నేను ఆమ్లెట్ అంటే ఆయన ఉత్త రాంగ్ అనుకున్నాను.
Grama Panchayat
మరియు ఈ యొక్క Venkataapuram గ్రామ ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, మన యొక్క గ్రామంలో బీజేపీ వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు బలపరిచినటువంటి వ్యక్తి పుష్పమ్మ అంజన్రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుచున్నాము. అదేవిధంగా నెంబర్స్ కూడా ఎనిమిది మంది ఉన్నారు. ఎనిమిది మందిని కూడా భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుచున్నాము. మీరు అంజన్రెడ్డి గతకాలంలో చూసినట్లయితే అతడు చాలా సేవలు అందించాడు. మరి ఒక మన తాండకు కానీ మన గ్రామానికి కానీ ఎల్లవేళలా కృషి చేశాడు. గుడికి కానీ హండ్రెడ్ పర్సెంట్ చేశాడు. కనుక ఆయనకు మంచి సపోర్ట్ ఉంది. హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడని హోప్ ఉంది. మరి గెలిచిన తర్వాత కూడా ఇరవై నాలుగు గంటలు Venkataapuram లో ఉండి అందరికీ అందరి బాగోగులను చూసి మరియు సమన్వయ న్యాయంతో అందరికీ సహకరిస్తారని కోరుచున్నాము. మరి ఏ పార్టీకి అతీతంగా అందరినీ కూడా సమన్వయ సహకారాలతో అందిస్తారని కోరుచున్నాము. గుర్తు కత్తెర గుర్తు వచ్చింది.
జర.
ఈ కత్తెర గుర్తు రెండో నెంబర్లో ఉంది. జాగ్రత్తగా వేయాలని కోరుచున్నాము. మరియు అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుచున్నాము. ఇక్కడ యువకులు అందరూ టోటల్గా వన్ సైడ్ ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ గెలిచాలని హోప్ ఉంది. కనుక కత్తెర గుర్తుకు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుచున్నాము.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
వెంకటాపూరు గ్రామ ప్రజలకు మరి యువతకు మన ఊరు మంచిగా ఎటువంటి కల్మషం లేకుండా, కొట్లాటలు లేకుండా, పిఎస్ కాడికి పోకుండా ఉండాలంటే ఒక స్వచ్ఛమైన మనసు గల మనిషి అంజరెడ్డి గారు ముందుకొచ్చారు. వారికి ఓటేసి గెలిపించి మంచిగా మన ఊరిని డెవలప్ చేసుకోవాలంటే ఈ కొట్లాటలు పీకులాటలు లేకుండా మంచిగా మన ఊరు బాగుపడాలంటే ఈ ఇన్నేళ్ళు చూసినాం, ఒక ఐదారేళ్ళు ఇలాంటి మన రాకుండా ఉండాలంటే మంచి మంచికి ఓటేసి మనందరం మన ఊరు ప్రజలందరం ఓటేసి గెలిపించుకొని మన ఊరిని మళ్ళా కూడా బాగు చేయనికే గుడికాడ కానీ బడికాడ కానీ ఎక్కడ కూడా ఎలాంటి కొట్లాటలు పీకులాటలు లేకుండా, ఎలాంటి పండుగల కాడ కొట్లాట పీకులాటలు లేకుండా అందరం కలిసిమెలిసిగా కలిసిమెలిసిగా ఉండి పండుగలు పబ్బాలు చేసుకోవాలంటే వీళ్ళకు ఓటేసి కత్తెరకు ఓటేసి గెలిపించుకొని అందరం కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా కత్తెర గుర్తు ఓటేసి గెలిపించండి. ఒక మంచి మంచికి ఓటేసి గెలిపించండి. మనం ఏదైనా సరే పటేలని కాదు, ఏదైనా సరే నీ ఇంటికి వస్తాం, నీ నీ ఆకిట్లా కూర్చుంటాం, మాకు ఈ సమస్య ఉందని తీర్స్తే మన ఎంబడి రాకపోతే ఆయనతోటి మనం మాట్లాడడానికి శక్తి ఉంది. ఆయనతోటి మాట్లాడకపోతే నేను నీ ఎంబడి రాను అనడానికే ఆయన నోటికి రాదు. నీ నేను వా నీకు సమస్య ఉంది నీ ఎంబడి వస్తా అని అసోటి వ్యక్తి. కానీ ఏదో చిన్న చిన్న చిల్లర బ్యాగ్ వేసుకొని వచ్చి నేను నీ తానికి రాను నా తానికి రాను అనే సమస్య అనేది తాను లేదు. అసోటిది ఎప్పుడు కానీ ఈ ఇవి తాను లేదు. కాబట్టి మేము అందరం బీఆర్ఎస్ బీజే బీజేపీ అందరం కలిసి బలపరిచినాం కాబట్టి ఈయన వ్యక్తిగతంగా నేను నా సొంతంగా చెప్తున్నా, ఊరు మంచిగా ఉండాలంటే మంచి మనిషికి ఓటేసి గెలిపియండి.
Okay okay thank you thank you.
ఊరు మంచిగా ఉండాలంటే మంచి మంచి కోసే ఓటేసి గెలిపియండి. అప్పుడు ఈయన ఇంటికి పోయి కూర్చొని మాట్లాడకని ధైర్యం ఉంది, అవతల లేదు కాబట్టి నేను చెప్తున్నా. అది కాబట్టి మీ అందరూ దయచేసి మంచి మంచికి ఓటేసి గెలిపించండి. వెంకటాపురం గ్రామ ప్రజలందరికీ నమస్కారం చెప్పి.
ప్రజల అభిప్రాయం మేరకు వెంకటాపూర్ గ్రామ ప్రజల అభిప్రాయం మేరకు బీజేపీ అండ్ బీఆర్ఎస్ పార్టీ ఇద్దరు కలిసి ఈ ఊరికి ఎవరైతే బాగుంటుందని ఒక ఆలోచనతోటి, సుదీర్ఘమైన ఆలోచనతోటి బూజు అంజిరెడ్డి పుష్పం గారిని ఎన్నుకోవడం జరిగింది. ఎందుకంటే వీళ్ళు ఎవరిని ఏమనకుండా కానీ మంచి మనసున్న వ్యక్తి, కల్మషం లేని వ్యక్తి, గ్రామంలో ఏ విషయంలో అయినా ఏ విషయంలో సమస్య చెప్పినా పరిష్కరించి గ్రామంలో ఉండి అందరికీ ఒక మార్గదర్శకంగా ఒక పెద్ద మనిషిలాగా గుడికాడ కానీ బడికాడ కానీ, అదేవిధంగా తండల ఈ గ్రామానికి అమరనాయక్ తండని ఉంది. ఆ తండల కూడా ఏ సమస్య వచ్చినా పటేలా అని చెప్తే తీర్చే వ్యక్తి, ఏ అర్ధరాత్రి ఫోన్ కొట్టినా ఒక ప్రజల వ్యక్తి, ప్రజల మనిషిగా ప్రజల మనిషిగా గుర్తింపు చెందిన వ్యక్తిగా ప్రజలందరూ అభిప్రాయం మేరకు రెండు పార్టీలు కలిసి నిర్ణయించిన వ్యక్తి. కాబట్టి ఈ గ్రామ అభివృద్ధిలో యువత మెయిన్ పాత్ర కాబట్టి యువత మొత్తం చదువుకున్న యువత కానీ అందరూ ఒకటే ఆలోచన, ఈసారి మన అభివృద్ధి ఏ విధంగా ఉండాలంటే తెలంగాణలోనే ఒక ఉత్తమ గ్రామ పంచాయతీగా ఉండే విధంగా, తీర్చిదిద్దే విధంగా ఎవరైతే బాగుంటుందని యువత ఉన్న మొత్తం యువత చదువుకున్న యువత మొత్తం ఒకే ఆలోచన చేసిన నిర్ణయించారు. కాబట్టి వీళ్ళు కూడా మేము క్యాండిడేట్లు వార్డు నెంబర్లు ఇట్లా చదువుకున్న వ్యక్తులు, యువకులు మాత్రం ఈసారి మొదటిసారి స్వతంత్రం వచ్చిన తర్వాత వెంకటాపూర్ గ్రామంలో మొదటిసారి యువకులు నిలబడుతున్నారు వార్డు నెంబర్గా. కాబట్టి వెంకటాపూర్ గ్రామ ప్రజలకు మనవి, మీరందరూ ఒక మంచి ఆలోచనతోటి ఓటేసేటప్పుడు కత్తెర గుర్తుపైన ఓటేసి గ్రామంలో ఒక మంచి వ్యక్తిని ఎన్నుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్, జై భారత్.
వెంకటాపూర్ గ్రామ ప్రజలందరికీ తెలియజేయంది ఏమనగా మా ఇద్దరు ఉదయపూర్వక నమస్కారాలు. ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికల ప్రకారంగా బీజేపీ అండ్ బీఆర్ఎస్ నుంచి బూజూరి అంజిరెడ్డి పుష్పమ్మ గారిని ఎన్నుకోవడం జరిగింది. మేము బలపరిచినాము. అదేవిధంగా యువత ఈ రోజుల్లో ముందుండి ఇప్పుడు ఊరు లోపల జరిగే అన్యాయాలను అరికట్టడానికే ఇంకోటి మంచి వ్యక్తి అని చెప్పేసి మేము బలపరచడం జరిగింది. అదేవిధంగా ఈ అంజన్ రెడ్డి గారు, పుష్పమ్మ గారు కూడా గత ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి కూడా ఊరు లోపల అన్ని మంచి పనులే చేసిర్రు. దానికి అనుగుణంగా మేమంతా కలిసికట్టుగా పని చేస్తాము. హండ్రెడ్ పర్సెంట్ గెలిపించుకున్న బాధ్యత మన అందరి లోపల ఉన్నది. ఇంకొకటి ఏంటంటే గుడి బడి విషయంలో హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళు బాగా కష్టపడి ఊర్లో డెవలప్ అయిన పనులకు కూడా సహకరించి ముందుకెళ్తూ తీసుకోతున్నట్టు వ్యక్తులు కాబట్టి ఈరోజు రెండు పార్టీలు ఏకమై మన పుష్పమ్మ అంజన్ రెడ్డి గారిని బలపరిచినాము. గ్రామ ప్రజలకు తెలియజేయంది ఒకటే, మనందరం అత్యధిక మెజార్టీతోని కత్తెర గుర్తు మీద ఓటేసి గెలిపించుకోవాలని నా యొక్క మనవి.
మనం బలపరిచినట్టు వ్యక్తి గుర్తు వచ్చేసి బ్యాలెట్ పేపర్లో రెండో నెంబర్ సీరియలు కత్తెర గుర్తు. అదేవిధంగా నేను కూడా సెకండ్ వార్డుకు పోటీ చేయడం జరిగింది. నా యొక్క గుర్తు బ్యాలెట్ పేపర్లో సీరియల్ నెంబర్ వన్ గౌను గుర్తు. ప్రతి ఒక్కరూ రెండు గుర్తుల పైన గుద్ది మెజార్టీతో గెలిపించాలని అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వెంకటాపూర్ గ్రామ ప్రజలందరికీ నమస్కారాలు. బూజూరి అంజన్రెడ్డి పుషమ్మ గారిని బీజేపీ బీఆర్ఎస్ పొత్తుగా మేమందరం ఎన్నుకోవడం జరిగింది. అంజన్రెడ్డి గారు ఊర్లో గ్రామంలో ప్రతి ఒక్క చిన్న చిన్న సమస్యపై కొట్లాడుతూ ప్రతి ఒక్క పనిని ముందుండి నడిపిస్తాడు. ఆయన వ్యక్తిత్వం మంచి ఉండడం వల్ల బీజేపీ బీఆర్ఎస్ పొత్తుగా ఏకమై అతను వెళ్ళడం జరిగింది. ఒక గుడి విషయంలో కానీ బడి విషయంలో కానీ ఎప్పుడు ముందుండి చిన్న విషయానికి సేవ చేస్తూ హాస్పిటల్ విషయంలో ముందుండి అందరిని నడిపిస్తూ గ్రామ పెద్దలందరూ అతను మంచి వ్యక్తి అని అందరం కలిసి అతన్ని ఎన్నుకోవడం జరిగింది. అందరూ కత్తెర గుర్తుపై ఓటేసి అంజరెడ్డి గారిని మరియు పుష్పమ్మ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపాలని కోరుతున్నాము. అదేవిధంగా నేను ఆరో వార్డుకు వాడడం జరిగింది. నేను ఎక్కువగా తండా ఓట్లు నాకు ఉన్నాయి. ఆ వార్డు నేను వాడడం వల్ల ఆ తండా సమస్య మొత్తం మా ఊరి సర్పంచ్ దగ్గర నేను తీసుకెళ్ళి ఆ ఊరి తండాకున్న సమస్యల్ని మొత్తం నేను సర్పంచ్ దగ్గర తీసుకొచ్చి అన్ని పనులు సాల్వ్ చేస్తానని ఈరోజు ఈ ప్రెస్ మీట్లో చెప్పడం జరుగుతుంది. నా వార్డు ఆరో వార్డు, నా గుర్తు సిండర్ పొయ్యి, మా సర్పంచ్ గుర్తు కత్తెర, ఆరో వార్డు. Thank you.
Venkatapur గ్రామ ప్రజలందరికీ నమస్కారాలు. నేను వెంకటాపూర్ బీజేపీ అధ్యక్షునిగా మాట్లాడుతున్నా. నేను వెంకటాపూర్ గ్రామ అధ్యక్షుని అయ్యుండి మా ప్రజల అందరితో మాట్లాడుకొని బూజూరి అంజిరెడ్డి సునీతమ్మ గారిని నిలబెట్టి సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టుకున్నాము. అంజిరెడ్డి గారు, సునీతమ్మ గారు, ఊరి పుష్పమ్మ గారు ఊరి అభివృద్ధి బాగా చేస్తారని మా అందరి నమ్మకాలతో ఏ సమస్య పటేలా ఇది ఉంది అంటే ముందుండి అన్ని పనులు చేసి ఇది ఇట్లేరా, ఇది కాదు, ఇది దారి అని చూపించే మంచితత్వం ఉంది కాబట్టి మా ప్రజలందరూ, మా వెంకటాపురం ప్రజలందరూ నా బాగా నమ్మకంతో అంజిరెడ్డి గారిని, పుష్పమ్మ గారిని నిలబెట్టడం జరిగింది. Thank you. అత్య అత్యధిక మెజారిటీతో గెలిపించామని మా నమ్మకంతో పటేల్ పుష్పమ్మ గారిని నిలబెట్టి కత్తెర గుర్తుకు ఓటేయాలని మనవి చేస్తున్నాను. Thank you.
Pur గ్రామ ప్రజలకి నమస్కారము. బీజేపీ బీఆర్ఎస్ బలపరిచినటువంటి పుష్పమ్మ అంజన్ రెడ్డి గారికి కత్తెర గుర్తు కోటేసి మొదట గెలిపించాలని మనవి. అలాగా నేను ఏడో వార్డు నుంచి పావని శివకుమార్ గౌడ్ మేము పోటీ చేస్తున్నాము. మాది వచ్చేసి ఫ్రాక్ గౌన్ గుర్తు, గౌన్ గుర్తుకి ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగలని మనవి. మా ఈ మా సర్పంచ్ క్యాండిడేట్ మమ్మల్ని అందరినీ అంటే అంత ఆషామాషి ఏం చూసుకోలేదు, చదువుకున్న వాళ్ళని, నిజానస్తులని, మంచి మంచి వ్యక్తులను చూసి ఇచ్చిండు. సో మేము ఈ ఈ పుష్పమ్మ అంజన్ రెడ్డి గారికి మా ఊర్లో అంటే అన్ని వర్గాల నుంచి యువత, మెయిన్గా యువత నుంచి మొత్తం వన్ సైడ్ నైంటీ పర్సెంట్ యువత వీళ్ళకి మాత్రమే మద్దతుగా ఉన్నారు. ఎందుకంటే ఊర్లో మంచి జరగాలి, ఊరు అనేది బాగా అభివృద్ధి చెందాలి, మంచి ఆదర్శ గ్రామం కావాలనే ఉద్దేశంతో చదువుకున్న యువత మొత్తం ఇప్పుడు ఈరోజు పుష్పమ్మ అంజన్ రెడ్డి గారు వెనకాల ఉన్నారు. అలాగే అన్ని వర్గాలు, సంపన్న వర్గాలు మొత్తం ఈరోజు ఈ అన్న ఈ పుష్ప పుష్పమ్మ అంజన్ రెడ్డి గారి వెనుక ఉన్నారు. కాబట్టి అందరూ వెంకటాపూర్ గ్రామ యువత ప్లస్ తండా ఉన్న అందరూ ఓటర్లు అత్యధిక మెజార్టీతో గెలిపించి ఊరిని మంచి అభివృద్ధి పథంలో నడపాలని కోరుతున్నాను. ఓటు.
Venkataapuram ప్రజలకు తెలియమన తెలియక ఏమనగా ఇప్పుడు పుష్పమణి అంజన్ రెడ్డి మేము బలపరిచి నిలబెట్టుకున్నాము. టీఆర్ఎస్ అధ్యక్షులము, బీజేపీ అధ్యక్షులు, బీజేపీ టీఆర్ఎస్ పుష్పమణి అంజన్ రెడ్డిని మేము నిలబెట్టుకున్నాము. మేము మంచి మెజార్టీతోటి ఓట్లేసి వాళ్ళని గెలిపించుకోవాలని మా కోరిక. బడికాడ కానీ గుడికాడ కానీ ఆయన ఇంతవరకు పనులు చేసిండు, ఆయన మాకు నచ్చిండు, ఆయన బలపరుచుకున్నాం మేము. బీజేపీ టీఆర్ఎస్ బలపరుచుకొని ఆయనని నిలబెట్టుకున్నాం మేము. మంచిగా మా ఓట్ల బలంతో మెజార్టీతోటి ఆయనను గెలిపించుకోవాలని మా కోరిక.